ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మిత్రులారా, శ్రీ క్రోధినామ సంవత్సరంలో వృషభ రాశి వారికి అన్ని రంగాల్లో అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఉంది. అయితే కొన్ని ఆకస్మిక నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొంత నష్టపోయే అవకాశము ఉంది. ఈ సందర్భంగా తెలుగు నూతన సంవత్సరంలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు వచ్చాయనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ ఏడాదిలో ఏప్రిల్ తర్వాత వృషభ రాశిలోకి గురుడు తన సొంత రాశిలోకి ప్రవేశించిన తర్వాత ఈ రాశి వారికి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. గురుడు 5వ స్థానం నుంచి రవాణా చేయడం వల్ల పోటీ పరీక్షల్లో పాల్గొనే వారంతా విజయం సాధిస్తారు. పంచమ స్థానంలో రాహువు కేతువులు ఉండడంతో సానుకూల ఫలితాలు రానున్నాయి. శనిదేవుడు కూడా శుభస్థానంలో ఉండటం వల్ల వ్యాపారులకు శుభప్రదంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఆదాయం 2, వ్యయం 8. వృషభ రాశి వారికి ఉగాది తర్వాత ఆదాయం కంటే ఖర్చులు భారీగా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కాలంలో మీరు పెట్టుబడి పెట్టే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు అనుభవం ఉన్న వారి సలహాలు తీసుకోవాలి. దీంతో మీపై ఆర్థికపరమైన భారం పెరుగుతుంది. కాబట్టి ఖర్చులపై ఎక్కువ శ్రద్ధ ఉంచాలి. ఫైనాన్స్ వంటి విషయాల్లో మీరు ఆర్థిక సమస్యలను నివారించవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తయ్యే అవకాశం ఉంది. ఈ రాశి వారికి నూతన సంవత్సరంలో రాజపూజ్యం 7, అవమానం 3గా ఉంటుంది. మరోవైపు మీ కుటుంబ జీవితంలో పరస్పర మద్దతు, భావోద్వేగ అనుబంధం పెరుగుతుంది. ఏప్రిల్ తర్వాత సమయం మరింత అనుకూలంగా ఉంటుంది. గురుడు 7వ స్థానంలో శని మిశ్రమ ప్రభావం కారణంగా మీ భాగస్వామితో సంబంధంలో సాన్నిహిత్యం పెరుగుతుంది. విద్యారంగంలో పురోగతిని సాధిస్తారు. వృషభ రాశి విద్యార్థులు ఉగాది తర్వాత కష్టానికి తగ్గ ఫలితాలను పొందుతారు. అయితే విద్యపై ఫోకస్ పెట్టేందుకు చాలా సమయం కేటాయించాలి. లేదంటే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ స్నేహితుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభ ఫలితాలు వస్తాయి. పోటీ పరీక్షల్లో రాణించే అవకాశం ఉంది. వృషభ రాశి వారికి ఉగాది పండుగ తర్వాత కెరీర్ పరంగా మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. విదేశీ ఉద్యోగం చేయాలనుకునే వారి ప్రయత్నాలు సఫలమవుతాయి. ప్రభుత్వ ఉద్యోగం చేసేవారికి కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. మీరు కోరుకున్న చోటికి బదిలీ ఉండకపోవచ్చు. అయితే నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. కాంట్రాక్టు ఉద్యోగులకు తమ జాబ్ పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంది. వృషభ రాశి వారు ఉగాది తర్వాత ఆరోగ్యపరంగా కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సి వస్తుంది. గురుడి ప్రభావంతో ఉదర సంబంధిత సమస్యలతో ఇబ్బందులు పడొచ్చు. ఏప్రిల్ తర్వాత తన సొంత రాశిలో గురుడు ప్రవేశించడంతో ఆహారం దినచర్యలో మార్పులు చేసుకోవడంతో ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. యోగా, ధ్యానం వంటి వాటిని క్రమం తప్పకుండా చేయాలి. ఇలా చేయటం వల్ల ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. కొత్త ఏడాదిలో వృషభ రాశి వారికి గురుడి ప్రభావంతో ఏప్రిల్ తర్వాత కొంత లాభదాయకంగా ఉంటుంది. ఈ కాలంలో మీ ఇంట్లో శుభకార్యాలు నిర్వహించే అవకాశం ఉంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధం వచ్చే అవకాశం ఉంది. సంతానం పొందాలనుకునే వారికి శుభవార్తలు వినిపిస్తాయి. ఈ ఏడాది మీ భాగస్వామితో దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు చేసే అవకాశం కనిపిస్తోంది. పాటించాల్సిన పరిహారాలు: ఈ రాశివారు ఉగాది నుంచి క్రమం తప్పకుండా గురు మంత్రం జపించాలి. ఈ ఏడాది 10 ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల మేలు జరుగుతుంది. ఈ కాలంలో తల్లిదండ్రులు, గురువులు, సాధువులు, పెద్దల ఆశీస్సులు తీసుకోవాలి. ఆలయంలో లేదా మతపరమైన ప్రదేశంలో అరటిపండు లేదా శనగపిండి లడ్డూలను పంపిణీ చేయాలి. ప్రతిరోజు ఉదయం సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. ధన్యవాదాలు. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి అందరికీ షేర్ చేయండి.